అప్పులు అధికం, సంక్షేమం శూన్యం, నిధులు మాయం, ఇదే కూటమి ప్రభుత్వ నైజం అని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఎద్దేవా చేశారు. ఈ మేరకు గురువారం శ్రీకాకుళం వైసీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలోనే అత్యధిక అప్పులు తెచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికే చెందుతుందని ఆరోపించారు. సుమారు 1.47 వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి ఇష్టారాజ్యంగా ఖర్చు చేస్తూ సంక్షేమాన్ని నిర్వీర్యం చేస్తున్నారన్నారు. అభివృద్ధి చేస్తారని ప్రజలు ఓటు వేసి గెలిపిస్తే ఈ 4.5 ఏళ్లలోనే వివిధ అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తం 70% ఎస్టిమేషన్ను పెంచడం వెనుక కమిషన్ల కహానీ తెలుస్తుందన్నారు. మరోవైపు సూపర్ 6 హామీలు అమలు చేయడంలో నిధుల కొరత పేరుతో చేతులెత్తేస్తూ మరోవైపు సంపద సృష్టిస్తామంటూ ప్రగల్భాలు పలుకుతున్నారన్నారు. ఇంతటి అక్రమాలకు పాల్పడుతున్న చంద్రబాబు మోసాలను తిప్పికొట్టడంలో మేధావులు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ఏం చేశారు? 1,47,000 కోట్ల అప్పులు మీరు ఏం చేశారు? మీరు ఈ 10-11 నెలల కాలంలో మీరు తెచ్చినటువంటి అప్పులు మీరు ఏం చేశారు? మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి, మేము తీసుకొచ్చినటువంటి అప్పులు ఇలా ఖర్చు చేశాము అని. ఆ 1,47,000 కోట్లలో కూడా 26,000 కోట్ల రూపాయలు అమరావతి కోసం నిర్దేశించిన అప్పు అని చెప్పి మార్క్ చేసుకున్నారు. Out of that 1,47,000 crores, 26,000 కోట్లు అమరావతి కోసం తెచ్చిన అప్పని నిర్దేశించుకున్నారు. మిగిలినటువంటి ఇంకా అమరావతి నిర్మాణం కోసం 52,000 కోట్లు ఇంకా అవసరం కదా. ఆ 52,000 కోట్లలో ఇదిగో ఇందాక చెప్పిన వరల్డ్ బ్యాంక్ అని AIB ఓ 15,000 కోట్లు, హడ్కో బ్యాంక్ 11,000 కోట్లు, KFW ఒక 5,000 కోట్లు, ఇంకా 26,000 కోట్లు అప్పులు తెచ్చుకోండి అని చెప్పి సిఆర్డిఏకి మొన్ననే పర్మిషన్ ఇచ్చారు.
బిగించు,
ఏమి
బిగించు,
ఇన్నిన్ని వేల కోట్లు మీరు అప్పులు తెచ్చుకొని
బిగించు.
బిగిస్తాను అది.
మీ మనుషుల కోసం ఒక ప్రాజెక్ట్ నిర్మాణం చేసుకుంటున్నారు. ప్రజలకు అవసరమైనటువంటి మెడికల్ కాలేజీల నిర్మాణానికి ఒక 5,000 6,000 కోట్లు మీకు భారం అయిపోయిందా?
బిగించవా?
అయిపోయా.
ఏంటి దౌర్భాగ్యం, ఏంటి
పడిపోకుండా బిగించు.
పడిపోతుంది.
అన్యాయం?
లైట్ ఒకటే ఉంది అది.
ఎవరు అసలు ప్రశ్నించరా? ఈ రాష్ట్రంలో మేధావులు లేరా?
ఏదైనా అంటే వెంటనే రిపేర్ చేస్తాను. గంటలో గంట.
ఈ రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళు ఎవరు లేరా? యువకులకి ప్రశ్నించే తత్వం లేదా?
మీరు చెప్పినటువంటి తల్లికి వందనం ఇంప్లిమెంట్ చేయడానికి డబ్బులు ఉండవు. మీరు చెప్పినటువంటి రైతులకు పెట్టుబడి ఇవ్వడానికి మీకు డబ్బులు ఉండవు. మీరు చెప్పినటువంటి నీకు 18,000, నీకు 18,000 అంటే నెలకు 1,500 ఇవ్వాల్సినటువంటి ఆడబిడ్డ నిధికి మీకు దగ్గర డబ్బులు ఉండవు. కనీసం పిల్లల ఫీజులు, ఇంత దౌర్భాగ్యం, పిల్లల ఫీజులండి. అకాడమిక్ ఇయర్ క్లోజ్ అయిపోయింది, కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వడం అంటే కాలేజీలు మారుతారు, సర్టిఫికేట్స్ కావాలా, ఎగ్జామ్స్ రాస్తారు అకాడమిక్ ఇయర్ ఎండింగ్లో, హాల్ టికెట్స్ ఇవ్వాలంటే ఫీజులు కట్టాలా. మరి ఇన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా నిమ్మకు నీరెత్తరు. ఆ ఎడ్యుకేషన్ మంత్రి లోకేష్ గారైనా అంతే, ముఖ్యమంత్రి గారైనా అంతే, ఒక్క నోరు మెదుపుతున్నాడా? ఫీజులు కట్టలేక, సర్టిఫికెట్లు రాక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నా కనీసం ఎవరు నోరు మెదపడం లేదు. దానికి డబ్బులు ఉండవు. అమరావతి కోసం మాత్రం అప్పులు పుడుతుంటాయి. అమరావతి కోసం ఫైనాన్స్ కమిషన్కి రిప్రజెంటేషన్స్ ఇస్తారు. అమరావతి కోసం కేంద్ర ప్రభుత్వంతో వెళ్ళి మాట్లాడతారు. అమరావతి కోసం ఉన్నటువంటి ఎస్టిమేట్స్ని పెంచేసి ఇష్టానుసారం ఎస్టిమేట్స్ వేస్తారు. వీటన్నిటికీ డబ్బు ఉంటుంది. అమరావతిలో దోపిడీ ఎలా జరుగుతుందనేది మనం ఒకసారి మాట్లాడుకుంటే, గతంలో మనందరం చూసాం. ఇప్పటికే పెండింగ్ కేసులు ఉన్నాయి. ఇన్సైడర్ ట్రేడింగ్ సంబంధించినటువంటి ఏ రకంగా రాజధాని ఎక్కడ కట్టాలి, ఎక్కడ పెట్టాలి అనేది ముందుగా నిర్ధారించుకొని తమ అనుయాయులకు ఆ విషయాన్ని ముందస్తుగా తెలియజేసి అపరంగా అక్కడ భూములను కొట్టేసే కార్యక్రమం.
నాకు అవ్వలేదమ్మా.